ప్రొద్దుటూరు ప్రజలకు ప్రొద్దుటూరు ప్రజలకు మరియు మరియు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారికి ఆయన చెప్తాడు కదా ఆయన మాటల్లోనే ఒకటి ప్రతిపక్షం వాళ్ళకి చెప్తున్నాను జవాబు ఇంకొకటి ప్రజలకు వివరణ ఇవ్వాల్సి వస్తుంది మనం అదే చెప్తున్నాము ఎమ్మెల్యే గారు మీకు ఏదైనా క్వశ్చన్లు అడిగితే మీరు జవాబు చెప్పరు ఏ కమ్యూనిటీ వాళ్ళు అడిగితే ఆ కమ్యూనిటీలో వాళ్ళు క్వశ్చన్లు అడుగుతారు అయినా కానీ వాళ్ళందరూ మన వాళ్ళే వాళ్ళు అడిగే క్వశ్చన్లు మీరు అడిగినట్టే భావిస్తాం మనం మొన్న నేను చెప్పినాను అభివృద్ధి ఏది పూర్తి చేసినావయా నువ్వు చేపట్టింది అన్నాము నువ్వు తెచ్చింది రెండే రెండు ప్రొదుల్లో ఒకటి ఆడుండే మార్కెట్ని ఇడికి ఇంకొకటి ధర్మల్ పోయే రూట్లో బ్రిడ్జి అవి పూర్తయినాయా ఇంకొకటి హౌసింగ్ హౌసింగ్ పూర్తయిందా అమృత్ పథకం అనేది టీడీపీ గవర్నమెంట్ శాంక్షన్ అయింది కేంద్ర ప్రభుత్వంతో వచ్చింది అది దానికి మనము స్టార్ట్ చేసినప్పుడు నలభై పర్సెంట్ మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పూర్తి అయింది ఈ ఐదేళ్ళు అవుతుంది మిగతా అరవై పర్సెంట్ ఇంకా పూర్తి కాలేది ఇక మీరు ఏం చేసినారు నిన్న నేను పోయి హౌసింగ్ చూసిన అదే పనిగా ఇంకా పూతలే కాలేదు ముందర వచ్చేసి పెయింటింగ్ కొట్టినారు డోర్లు సరిగా లేవు లోపల పూతలు కాలేవు ఏం లేవు ఆ ఇల్లు చూస్తుంటే అసలు ఇవేనా ఇచ్చేది ప్రజలకు సెంటు స్థలంలో పూర్తి అసలు క్వాలిటీనే లేదు దానికోసం మీరు ఎన్ని ఇప్పుడు మన ఇన్ఛార్జ్ గారు చెప్పినారు చూడండి ఒక చెత్త బీగాలు ఇస్తాను ఒక చేత పట్ట ఇస్తానని ఒక రూపాయి తీసుకోకుండా రెండు సెంటలో ఆ ఒక సెంటు కూడా మీరు పల్లా ప్రజల దగ్గర నుంచి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు తీసుకున్నారు వాళ్ళ డబ్బు తీసుకొని మనమున్నప్పుడు రెండు సెంట్ల స్థలం ఎవరిదైనా ఉంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు లక్షల యాభై వేలు ఇచ్చినాం మనము మీరు లక్ష ఎనభై వేలు ఏడ పూర్తి అవుతాయి సరిగదు ఇంకొకటి మీరు ప్రొద్దుటూరులో ఏం చెప్తున్నారంటే రోడ్లు అనేది మీరు వచ్చినాక చూసినారు జనము నీళ్ళు అనేది ఇంతవరకు తాగలే కేవలం మీరు వచ్చినాక తాగినాము కరెంట్ అనేది ఎలా లేదు మీరు వచ్చినా కరెంట్ చూస్తామనే మాటలు చెప్తున్నాం మీరు వైస్ చైర్మన్గా కూడా ఉన్నాము ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉన్నాము ఎమ్మెల్యే గారు మీరు ఇది నిరంతరం రోడ్లు సార్ చెప్పినట్టు ఈ రింగ్ రోడ్లు బైపాస్ రోడ్లు ఎవరు హయాంలో పడినాయి ఈ కాలేజీలు ఎవరు హయాంలో వచ్చినాయి ఇవన్నీ ఇంతకు ముందు ఉండే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళందరూ చేసే నిరంతరం ప్రక్రియ ప్రజలు ప్రొదుని డెవలప్ చేసినారు కానీ ఎవరు చెప్పుకోలే మీరేం చేసినారంటే మీరు ఏం చేయలేదు ఇప్పుడు నేను ఓడిపోతున్నాను ఈ ఓడిపోయేటప్పుడు ఏదో విధంగా నేను ఏదైనా పరువు కాపాడుకోవాలని చెప్పి నిన్న మీరేం చెప్తారంటే జస్ట్ అచ్చుతప్పు చెప్పినారు మీరు నలభై వేలతో ఓడిపోయేదాన్ని మీరు నలభై వేలు దాన్ని గెలుస్తాను అంటున్నారు ఎట్ట గెలుస్తారు ఊర్లో పోయి పది మందికి అడగండి ఒక్కరైనా కానీ ప్రసాద్ రెడ్డిని మేము ఓటు చేస్తామని అడుగు చెప్తారేమో చూడండి మీరు పదికి పది మంది మీకు ఆ చెప్తున్నారు సరే ఎవరైనా ఇంట గెలిచి రచ్చ గెలిచారంటారు మళ్ళీ అంటే మీ ఇంటి విషయాల గురించి కాదు ఎందుకంటే మీ ఇంటి విషయాలు అంటే మా ఇంటి విషయాలు మాత్రమే మీ పార్టీలో ఉండే వాళ్ళే మీకు మీ గురించి చెప్తున్నారు అయ్యా మా ఎమ్మెల్యే ఓడిపోతాడు ఈ సీట్ పోగొట్టుకుంటాము మా పార్టీకి చెప్తున్నాము ఈ పోగొట్టుకుంటాము ఈయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓడిపోతాం మనము ఇంకొక క్యాండిడేట్ మార్చిందని మీ వాళ్ళే చెప్తున్నారు మేం చేసే ఆరోపణలు మీరు ఒక్కరు కానీ మీ వాళ్ళే చెప్తున్నారు మీ అవినీతి గురించి ఎంత భయపడుతున్నారంటే మీరు మొన్న జరిగిన మున్సిపల్ మీటింగ్ కు మీడియాకు లోపలికి రానిలేదు ప్రొద్దుటూరులో మున్సిపల్ చరిత్ర ఉండే నూట పదహై పది ఏళ్ల పదహైదు ఏళ్ల చరిత్రలో ఇప్పుడో పంతొమ్మిది వందల పదహైదులో మున్సిపాలిటీ స్టార్ట్ అయింది ఈ రోజు పంతొమ్మిది వందల ఇరవై మూడు అంటే దాదాపు నూట పది సంవత్సరాలు కావసంది ఎప్పుడు కూడా మీడియా లేకుండా సమావేశం జరగలేదు మొదటిసారి మీడియా లేకుండా సమావేశం జరిపినారు మీరేం చెప్పినారు లోపల మీ బామర్ది ఏమంటున్నాడు మీడియా లోపలికి రానియాలని ఏమైనా జీవో ఉంటే తేపడి అంటున్నాడు టెక్నిక్ అది చెప్పాల్సింది ఎవరు కమిషనరు ఆడ చైర్మన్ నామ మాత్రంగా బీసీబీకి ఇచ్చేది జవాబులు మీ బామర్ది చెప్తారు ఇంకొకటి బయట విలేకరు కూర్చొని ధర్నా చేస్తే మమ్మల్ని ఎందుకు రాయని లేదు ఇది తప్పు కమిషనర్ గారు వచ్చి క్షమాపణ చెప్పి మమ్మల్ని జవాబు చెప్పాలంటే ఎమ్మెల్యే గారు వచ్చి స్వయంగా చెప్తున్నారు నేనే ఆపింది ఎందుకు ఆపినారంటే అది కూడా చెప్తున్నాడు ఆయనే ఈ ఈ కౌన్సిలర్లు అంటే ఆయన పార్టీలో ఉండే వాళ్లే దీనికి రచ్చ చేస్తారో ఎందుకు ఈయన చేసిన మంచి పనులు కదా ఈయన చేసేవన్నీ మంచి పనులు కాబట్టి అవి అడుగుతారు చెప్తారు ప్రజలకు ఆ మంచి పనులు తెలుస్తాయని మీడియా లేకుండా ఏం చేసినా కానీ ప్రజలకు తెలుసు ఎమ్మెల్యే గారు మీ దగ్గర ఏ లేవు ప్రజల్లో మీరు పూర్తిగా పూర్తిగా పీర్తి పూర్తిగా మైనస్ అయిపోయినారు యార్దాకా అయిపోయిందంటే ఒక పాత టేప్ రికార్డు సౌండ్ బాక్స్ చెడిపోతే ఏందేందో వాగుతుంది దాన్ని ఇచ్చే చెప్పి నేను అదే వాగుతాను అట్ట అయిపోయింది మీరు ఏం చెప్తున్నారో మీకే తెలియదు మీరు చెప్పేటప్పుడు మీ పక్కన ఉండే మీ వాళ్ళు ఆపుతున్నారు మీకు అయ్యా సహనం కోల్పోతున్నావు ఏం మాట్లాడుతున్నావు అంటే లేదు నేను అన్ని ఆలోచించే అన్ని కరెక్ట్ గానే ఉన్నా మీరు టెన్షన్ పడుతుంటున్నావు అంటే నువ్వు అంత భయ అంత భయపడిపోతున్నారు ఎమ్మెల్యే గారు మీరు మాకు బాధలేస్తా ఉంది మా ఎమ్మెల్యే నా ఇంత తెలివిగా మాట్లాడే ఆయన నేను అదే ఇప్పుడైనా చెప్తా అబద్ధం చెప్పాలంటే ప్రసాద్ రెడ్డి గారి చెప్పాలా ఎందుకంటే ఉంటుంది ఈ రోజు మీ అబద్ధాలు జరగడం లే మీరు పూర్తిగా ఖచ్చితంగా మీరు ప్రెస్టేషన్ వచ్చినారు ఓడిపోతారు మీరు డెవలప్ చేయలేదు ప్రొద్దుట ప్రజలు భయపడుతున్నారు ఏది లేదు నింత నిజాయితీ సమ్ము అంటున్నారు నిజాయితీ సమ్ము నా పొద్దుటూరులో ఎంతమంది మీకంటే ఎక్కువ రియల్స్టర్ రియల్టర్స్ ఉన్నారు వాళ్ళు సంపాదించలే మీరేం చెప్తున్నారు నేను యాభై కోట్లు తెస్తాను మీరు తేండి నేను తొంభై కోట్లు తెస్తాను మీరు పంచండి అంటే నా మీలాగా అన్యాయంగా అధర్మంగా దుర్మార్గంగా అసాంఘిక కార్యకలాపాలు జరిపే జరిపి ఆ డబ్బు మా నాయకుల దగ్గర లేదు ఇంకొకటి అలాంటి డబ్బుతో మనం ఆ మంచి పనులు చేయలేము మా దగ్గర లేదు మీ దగ్గర వచ్చినా కాబట్టి మీరు చేస్తున్నారు ఎంతమంది ఒక క్రికెట్ బెట్టింగ్ డబ్బు అంటే వంద మంది పోగొట్టుకుంటే ఒక రిజేబులు వస్తుంది మొన్న కూడా చెప్పినాను అయ్యా మీరు ఇప్పటికీ బెట్టింగ్ ప్రదు జరుపుతున్నారు ఇవి దీని గురించి మీరు చెప్పండి మీరు హౌసింగ్ పూర్తి చేయలేదు మీరు ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు మీరు ఇళ్లతో వాళ్ళతో కాదు మీరు మీ మనశ్చాక్షి మీద ఈ రోజు చెబుదాం మనము మేము చెప్పింది నిజమని చెప్పడానికే మీ సర్పంచు మీ కౌన్సిలర్లు సాక్ష్యం పలుకుతున్నారు అవును మా ఎమ్మెల్యే అవినీతి పరుడు మా ఎమ్మెల్యే ప్రతిదానికి కరెక్ట్ అయిపోయినాడు ఇలాంటి అక్రమాలుగా సంపాదిస్తున్నాడు ఈ అక్రమాలకు సమస్య అవినీతి చేస్తే ఇలాంటి వ్యక్తి గెలవలేడు ఓడిపోతాడు టీడీపీ పార్టీ ఖచ్చితంగా అధికారంలో వస్తుంది ఖచ్చితంగా అధికారం వస్తుంది చంద్రబాబు గురించి చెప్తున్నాము నన్ను చాలా బాధలు ఇస్తా ఏమి చంద్రబాబు వయసు వదిలిపెట్టు మా చంద్రబాబు ఏం చెప్తున్నాడు అయ్యా స్త్రీలకు బస్సు ఫ్రీ అంటున్నాడు కరెంటు ఉచిత విద్యుత్ ఇస్తామంటున్నాడు రెండు వందల యూనిట్లు ఏం ప్రాబ్లం ఉంది ఇస్తాడో ఏదో వచ్చినాక చూడాలా మీరు ఈ ఈరోజు హైదరాబాద్లో కర్ణాటకలో ఉచిత బస్సుతో మహిళలు ఎంత సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు వరంగల్లో ఉండే వాళ్ళు హైదరాబాద్కి వచ్చి టిఫోన్ చేసిపోతున్నారు ఫ్రీగా ఉంది కాబట్టి రేపు మేము కడపకి పోదాము ఆడపిల్ల టిఫోన్లు చేసిన సార్ మా ఆడళ్ళు బయటకు తిరగాలి వాళ్ళు స్వతంత్రంగా తిరగాల వాళ్ళు ఫ్రీగా తిరగాలని లేదా ఏంది నా అంటే చేసి మీరు మీరు ఇవ్వకపా ఇస్తానని ఆయనకు ఏదో ఒకటి చెప్పా ఇంకోటి మీ నాయకుడు ఏదో పెద్ద నిజాయితీగా చెప్పిన పూర్తి హామీలు నెరవేర్చినట్టు ఏన్నా మద్యం గురించి ఏం చెప్పినాడు మీ నాయకుడు మద్యం నిషేధించకపోతే నెక్స్ట్ ఎలక్షన్ లెక్క రాగన్నాడు నిషేధించినాడా ఇంకోటి ఏం చెప్పినాడు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తెస్తా తెచ్చినాడా ఏదినా ఏది చేయలేదున్నా ఏది చేయలేదు హౌసింగ్ పూర్తి కాదు ఖచ్చితంగా మీరు ఓడిపోతున్నారు అయితే మీ ప్రస్టేషన్ ని బాధలేస్తా ఉంది కొంచెం మీరు ఆలోచించి వద్దు మీ తల్లి అంటే మా తల్లితో సమానము ఆమె గురించి అట్లా మాట్లాడుతుంది నిజంగా మాకు కూడా బాధలు ఇస్తుంది జాంగులు దాని గురించి చెప్పాలంటే బాధగా ఉంది నా ఇంకోసారి లాంటి మాటలు చెప్పకున్నా మేము బాధపడతాము నువ్వు చెప్తే మాకు బాధ ఉంది చెప్పకుండా ఇంకోసారి ఏదైనా కానీ రాజకీయంగా మాట్లాడుకుంటాము ఇంట్లో వాళ్ళకి జోలికి పోకుండా మనం ఏం చెప్తామో అదే చేస్తాము ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో టీడీపీ గెలుస్తుంది ప్రొద్దుటూరులో ఇంకోటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు వస్తారు జై తెలుగుదేశం